హలో రాజ్య తెలుగు స్టడీ వాళ్ళకు స్వాగతం ఈరోజు కథ శ్రీపతి లలిత గారు రచించిన నీకోసమే జీవించు కథలోకి వెళ్ళబోయే ముందు పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చాక అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇక వాళ్ళ ఇష్టం నువ్వు దానికి కాపలాధారణగా ఉండద్దు జీవించినంతకాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమో కాదు అక్క నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బు నువ్వే అనుభవించు ఆగి అక్క వంక చూసింది శశి తను అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ ఇక కథలోకి వెళ్ళిపోదమ్మా అక్కయ్యా మా వసు కొడుకు పెళ్ళి మీ ఊర్లోనేగా నేను రెండు రోజుల ముందు నీ దగ్గరికి వస్తాను ఎన్నాలైందో నీ దగ్గర ఉండి ఉత్సాహంగా చెప్తుంది శశి అవును కదా మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది మరి మీ ఆయన అడిగింది శశి అక్క ఉష ఆయన పెళ్లివారితో వస్తారు పెళ్ళయ్యాక నాకు ఉండటం అవ్వదు మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వెళ్ళాలి కదా అందుకే ముందే వద్దామని స్టేషన్ నుంచి నేనే వచ్చేస్తాలే ఎవరు రావద్దు ఆగకుండా చెప్తుంది శశి అలాగే రైలు ఎక్కిగానే ఫోన్ చేయి అంటూ ఫోన్ పెట్టేసింది ఉష తాను వస్తున్నానని నేను చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్నావు అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి శశి ఉషా అక్క చెల్లెలు ఉషా భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు వైజాగ్ లారెన్స్ బేలో ఇల్లు మంచి ఇల్లు మంచి ఫెన్షన్ అమెరికాలో సెటిల్ అయ్యారు పిల్లలు సెసైభర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలా చేసి రిటైర్ అయ్యాడు సెసై కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపల్గా రిటైర్ అయ్యింది సైనిక్ పూరి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ పిల్లలు ఇద్దరు హైదరాబాద్లోనే విడిగా ఉంటున్నారు వసు అనబడి వసుంధర శసై ఆడబడచ్చు ఆమె కొడుకు పెళ్లి వైజాగ్లో జరుగుతుంది అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది ఉదయం ట్రైలు తెగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది శశి వెళ్ళేసరికి ఏడవుతుంది ఆటో తిరుగుతుంటే ఉషా చీపురు పట్టుకుని గుమ్మం దగ్గర చిమ్ముతుంది చెల్లిని చుడుగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలిచికెళ్ళింది ఇంట్లో అడగ పెడుతూనే దడుచుకుంది శశి హాల్లో సోఫాల నిండా బట్టల కుప్పలుగా ఉన్నాయి మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్ల కుప్పలు ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంతా మెతుకులు చెత్త అదేమీ పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉష ఒక కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి ససిని కూర్చోమంది శశికి కాఫీ ఇచ్చి బయటికి వెళ్ళి ముగ్గు వేసి గబగబా బట్టల మిషన్లో వేసి వచ్చి వంట మొదలుపెట్టింది ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు వెలిసిపోయిన చీర బొద్దులుగా వేలాడుతున్న జాకెట్ రేగిపోయిన జుట్టుని చూసి ఫ్రిడ్జ్లో నుంచి కూరగాయలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం టిఫిన్ చేయలేను అంటే ఆకలిగా ఉన్న శశి సరే అక్కా అంది బావగారు ఎక్కడా అని అడిగింది వాకింగ్కి వెళ్ళి నుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్లుంటే చేయిస్తానన్నారు ఒక గంటలో వస్తారు అంది కూరగాయలు నేను తరుగుతానక్కా నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరగాయలు అందుకుంది ఉషా స్నానం చేసి వచ్చేలాగా పని అమ్మాయి వచ్చింది ఇంకా ఉష ఆమె వెనకాల తిరుగుతూ ఇక్కడ తుడవలేదు గిన్నెలు సరిగా కడగలేదు అని ఒకటే ఒకటేనాస నువ్వు ఇచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి విరుపులు విచిత్రంగా అనిపించింది శశికి అమ్మాయి వెళ్ళక్క సగం పని ఉషే చేస్తుంటే ఎందుకక్క అన్నీ నువ్వే చేస్తావు ఆ అమ్మాయి చేత చేయించవచ్చు కదా అంది శశి వేలు వేలు జీతాలు కావాలి వాళ్ళకి మా ఇద్దరికి ఏమంత పని నాకేదో ఎక్సర్సైజ్ ఉండాలి కదా అంటూ వంట ముగించింది ఉన్న రెండు రోజుల్లో శశి గమనించింది ఏమిటంటే అక్క ప్రతి పైసా లెక్క చూడటం పెన్షన్ మీద బతకాలంటే ఏదో చౌక తిండి తినటం మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టడం ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చు అని బావని బస్సులో తిరగమనటం శశికి అనుమానం వచ్చింది నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది అవకాశం దొరికినప్పుడు బావగారిని అడగాలనిపించింది బావ నేను అడిగానని ఏమీ అనుకోకండి మీకు డబ్బుకి ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగింది నువ్వు ఇంకా అడగలేదేమిటి అనుకుంటున్నాను శస దేవుడి దేవు వల్ల మాకు ఇబ్బంది ఏమీ లేదు నా పెన్షన్ దాదాపు లక్ష వస్తుంది పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా రెండు ఫ్లాట్లు కొంది మీ అక్క దాని అద్దె డబ్బులు డెబ్బై వేలు వస్తాయి కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంటుంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు మీ అక్క ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకి తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది కానీ నన్ను బస్సులో తిరగమంటుంది అన్ని పనులు తను చేయలేక చేస్తూ బాధపడుతుంది ఏమి చేయాలో తెలియడం లేదు అని బాధ ఆయన పెళ్లి హడావిడి అయ్యాక శశి రెండు మూడు సార్లు అక్కకు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది ఉషిటి కూడా ఇంట్లో చేసుకుని విసుగు వచ్చింది పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులైంది వెళ్దాం అనడంతో ఇద్దరు హైదరాబాద్ వచ్చారు స్టేషన్లో శశి భర్త చంద్రం వీళ్ళ కోసం ప్లాట్ఫామ్ మీద వేచి చూస్తున్నాడు వీళ్ళు రైలు దిగగానే రండి వెల్కమ్ టు హైదరాబాద్ మీ చెల్లెలు మీకోసం ఇంట్లో ఎదురు చూస్తుంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ళ సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు ఉష అది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ మనవాడే వదిన సాయి మన డ్రైవర్ అన్నాడు డ్రైవరే అంటూ నోర వెళ్ళబెట్టింది ఉష కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు కాలనీ అంతా చెట్లు విశాలమైన రోడ్లు నీట్గా ఉంది శశి చంద్రంల ఇల్లు చిన్న ఏదైనా చూడమచ్చటిగా ఉంది మేము మీ పిల్లల పెళ్ళిళ్ళకి వచ్చాం ఇల్లు కొత్తగా ఉంది ఏమైనా మార్పులు చేశారా అన్నాడు సూర్యం ఏమీ లేదు అన్నయ్య గారు కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించండి ఐదేళ్ళకి ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించాం అని ఉష ఆలోచిస్తే పదిహేనేళ్ళు అయింది రిపేర్లు చేయించి కూడా చాలా కాలం అయింది అని గుర్తుకు వచ్చింది అందుకే ఇల్లు పిచ్చిలు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది తక్కువ సామాను ఉన్నా అది శుభ్రంగా సర్తి ఉన్నాయి సోఫాలు వాటి మీద కుషన్లు కిటికీలు తెల్లటి కట్టన్స్ వేసి ఎక్కడ పూసు తుమ్ము లేకుండా నీట్గా ఉంది సాయి సామాను తీసుకుని వచ్చి ఒక బెడ్రూమ్లో పెట్టాడు డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు అమర్చి ఉన్నాయి మధ్యలో ఒక చిన్న వాసులో ఇంట్లో పూసిన తెల్ల ఎర్ర గిన్నెలు పెట్టి ఉన్నాయి ఇంట్లో నుంచి మంచి అగ్రబర్తి పరిమళం వస్తుంది ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన సెసిను చూసి విషకి సిగ్గు వేసింది అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూళ్ళు చీర కట్టుకుంది తల శుభ్రంగా దువ్వుకొని చిన్న క్లిప్పు పెట్టుకుంది పూజ కూడా అయినట్టు మొక్కాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది ఉషకి తాను శశి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తుకు గుర్తుకు వచ్చి సిగ్గేసింది అక్క ఫ్రెష్ అయి రండి టిఫిన్ రెడీగా ఉంది అంది ఏకంగా స్నానం చేస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది లోపల శుభ్రమైన టవల్ కొత్త సబ్ కొత్త టూత్ పేస్ట్ చిన్న నాప్కిన్లు అన్నీ ఉన్నాయి బాత్రూమ్ కూడా మంచి ఫ్రెష్నెస్ వాసన వస్తుంది ఉష సూర్యం స్నానాలు చేసి తయారై వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్ పెట్టి ఉంచారు ప్రయాణం చేసే వచ్చారేమో ఇద్దరికీ ఆకలిగా ఉంది శశి చంద్రన్ కూడా కూర్చున్నారు అందరూ కూర్చోగానే ఒక ఆమె ముప్పై ఐదు నలభై సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అన్ని ప్లేట్లో గిన్నెల్లో సర్ది పెట్టింది చూస్తే పని అమ్మాయిలా లేదు ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంచాయించింది ఇంత పొద్దున హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉష హోటలా నా చెలకైతే సువర్ణపడ్డగా హోటల్ ఎందుకు దండగా సినీ పక్కిల్లో అంది శశి అందరూ నవ్వేశారు టిఫిన్ తిని లేచేలాగా అందరికీ కాఫీ తీసుకువచ్చింది సువర్ణ వీళ్ళు కాఫీ తీసుకుని సోఫాలో కూర్చుని కబర్లు చెప్పుకుంటుంటే సువర్ణ బల్లాంతా సర్దింది ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింటిలోకి వెళ్ళింది సాయి వచ్చి సార్ వెళ్ళనా అడిగాడు చంద్రం ససి వంక చూసి వెళ్ళు సాయి ఇవాళ ఇంకా అవసరం లేదు మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త అతను ఆటో నడుపుతాడు మాకు కావాలంటే కార్ డ్రైవింగ్కి వస్తాడు అంది సువర్ణ కూడా ఒక గంటలో చకచక అన్ని పనులు చేసి వండిన వంట అంతా కంచాలు గ్లాసులతో సహా బళ్ళ మీద పెట్టి అమ్మ వెళతాను సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది అన్ని పనులు అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగిన అక్కతో ముప్పై ఏళ్ళు ఇంట్లో పని స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయానక్క ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్ నాకు నచ్చిన సినిమాలు చూస్తూ పుస్తకాలు చదువుతూ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ నాకు నచ్చినట్టు ఉండటం మరి సువర్ణ అంతా చేస్తుందిగా జీతం ఎక్కువ ఇస్తావా అన్న ప్రశ్నకి చంద్రం సమాధానం చెప్పాడు సాయి సువర్ణలకి ఇద్దరు పిల్లలు వాళ్ళు శశి స్టూడెంట్స్ చాలా బాగా చదువుతారు మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరేటప్పుడు వాళ్ళకి ఈ స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు శశి తన స్కూల్ వాళ్ళతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది ఆ ఫీజు కూడా సెస్యే కట్టేది ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం చేస్తుంది కొడుకు ఎంబీబీఎస్ మూడో సంవత్సరం చదువుతున్నాడు ఇప్పటికీ వాడి చదువుకి సాయం చేస్తుంది సువర్ణ జీతం సాయి జీతం వేరువేరు కాదు ఇద్దరికి కలిపి పదివేలు అన్నాడు కళ్ళు తేలేసింది ఉష పదివేల మీ ఇంట్లో డబ్బులు చెట్లకు కాస్తున్నాయా ఎగతగలగా అడిగింది చెట్లకి ఏం కాస్తున్నాయో చూడక మా ఇంట్లో అన్ని కూరగాయలు పండ్లు కాస్తాయి ఆ పని కూడా సువర్ణ చేస్తుంది ఉదయం ఇంట్లో కాఫీ నుండి అన్ని పనులు తనే చేస్తుంది సరుకులు చూసుకొని కావాలంటే తేవటం బట్టలు సర్ది అవసరమైనవి ఇస్త్రీ ఇవ్వటం ఒకటేమిటి సమస్తం చేస్తుంది మా పిల్లలు శని ఆదివార ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇష్టమని కారపూస బూంది లాంటివి చేసి డబ్బాలో ఇస్తుంది అసలు సువర్ణ ఒక పూట రాకపోతే నాకు గడవదు ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం పిల్లలు పిల్లలకి పురులకి ఎంత చేసిందో చెప్పలేను సాయి ఆటో కొనుక్కున్నాడు కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు డబ్బులు అడగడు ఇచ్చినా తీసుకోడు అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అంది శశి మరి మీకు వచ్చే పెన్షన్ ఉషా నసుగుతుంటే మా ఇద్దరి పెన్షన్ కలిపిన బావగారి కంటే తక్కువే అక్క కానీ మాకు సరిపోతుంది మేము పిల్లల్ని అడగం వాళ్ళకి మేము ఇవ్వం వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీద డిపాజిట్ చేసాం ఎమర్జెన్సీకి ఉంటాయి ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికి ఇవ్వాలి దాన ధర్మాలు చేసినా ఎక్కడికో అనాథ శరణానికి వెళ్ళి ఒక పూట తిండి నాలుగు పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది మన ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్ళే సాయం చేస్తే వీళ్ళు బతుకులు బాగుపడతాయి దానికి తగ్గ ప్రతిఫలం మనం కళ్ళారా చూడవచ్చు మనం డబ్బు దాచి పిల్లలకి ఎంతని ఇస్తాం దానికి లిమిట్ ఏముంటుంది చదువు చెప్పించాం వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి ఎక్కడికో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వాళ్ళకి సాయం చేయడం కరెక్ట్ అన్నాడు ఈ మాటలు విని ఉష ఆలోచనలో పడింది శశికి కావాల్సింది కూడా అది భోజనాలు అయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకొని లేచారు మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీ వేసి టీ పెట్టి ఇచ్చి సాయంత్రం వంట కూడా చేస్తుంది శశి వైజాగ్లో ఉన్న కాసేపు తన ఇంటి పనిని వంట పనిని ఒక నిమిషం కూర్చుని కబుర్లు చెప్పుకోకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తుకు వచ్చింది ఉషకి అదే శశి చక్కగా తమతో కూర్చుని స్థిమితంగా కబుర్లు చెబుతుంది సాయంత్రం స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకొని కూర్చున్నారు నలుగురు సువర్ణ చెట్లలో పాదులు చేసి ఆకులు తీసి శుభ్రం చేస్తుంది సన్నచి పూలు కోస శశికి ఇస్తే దండ కట్టి అక్కకి ఇచ్చి తను పెట్టుకుంది వీళ్ళు కపలు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది ఒక అబ్బాయి అమ్మాయి లోపలికి వచ్చారు గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి దీపు అన్న అతను చందనం చేయి పట్టుకొని పల్స్ చూస్తూ మందు వేసుకున్నారా బీపీ కొంచెం ఎక్కువగా ఉంది చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశి వంక చూశాడు పర్లేదులే దీపు ఒక రోజు తింటే ఏమీ అవ్వదు మీ సార్కి వదిలే అన్నీ అంది ఈ మధ్య చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది పిల్లలు దీపుకు అప్పు తనేమో మరీ స్ట్రిట్ నవ్వుతూ అంది శశి బల్ల మీద పకోడీలు ఉన్నాయి ఇద్దరు తినండి దీపు నీకు పరీక్ష ఉన్నట్లుంది రేపు ఇంటికి వెళ్ళి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్ళారు ఇద్దరు ఇది మరీ వింతగా ఉంది ఉషకి ఇదేమిటి తల్లి ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్తత తీసుకున్నావా ఏంటి ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉష దీపు ఉన్నబట్ ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పిందక్క సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు లేకపోతే తనకి పెరిగిన బీపీకి హార్ట్అటాక్ వచ్చేది మా పిల్లలు ఇక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్ళది అదే కాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చేసుకుంటుందని ధైర్యం మాకు కూడా పిల్లల దగ్గర ఆ హడావిడిలో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండటమే ఇష్టం కుదిరినప్పుడు మేము వెళ్తాం వాళ్ళు వస్తారు ఓపిక ఉన్నంత వరకు ఇలా ఉండటమే నయం నేను చెప్పానని బాధపడక కానీ మొన్న వచ్చినప్పుడు చూశాను పని ఆమెకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నివే చేసుకుని అలసిపోతున్నాం మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నాం ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ నిజంగా మనకేమైనా అయితే అవన్నీ ఎవరికి పనిచేయడమేగా మీకు కారులో తిరిగే స్తోమత ఉంది కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు ఆయనకు కూడా వయసు పెరిగింది ఓపుకి తగ్గలేదా కూరలు ఇంటి పక్కే పెద్ద షాప్లో రేటు ఎక్కువని మార్కెట్కి పంపుతావు ఇద్దరికి ఏమంతా ఎక్కువ పక్క షాపు వాడు బతకాలిగా మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నువ్వు కొన్న ఆ ఫ్లాట్ వాళ్ళకి అక్కర్లేదు నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు తర్వాత ఎలాగో అమ్మేస్తుందిగా ఆ మాత్రానికి రిపేర్లని అదని ఇదని నువ్వు ఎందుకంత హైరాణ పడుతున్నావు కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు పెద్ద ఇల్లు చేయలేము అనుకుంటే అమ్మేయండి రూపాయి రూపాయి కోడి అవసరం లేని పిల్లలకి చెక్కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి కావాల్సినన్ని ప్రదేశాలు తిరిగి రండి దాన ధర్మాలు చేయండి ఇలా అవసరం ఉన్న పేద పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం నేను ఈ మధ్య శ్రీ మహేష్ పాయి రాసిన ఒక వ్యాసం చదివాను ఇండియన్ సీనియర్ సిటిజన్ ఆర్ డైయింగ్ రిచ్ బట్ నాట్ లివింగ్ రిచ్ అని దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్నా ఖర్చు పెట్టక పేదగా బెతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్టు తెలుస్తుంది ఆదా చేయడం ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే చేయాలి కూడా కానీ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవివేకం పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చేయి అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇక వాళ్ళ ఇష్టం నువ్వు దానికి కాపల ఉండదు జీవించినంతకాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమో కాదు నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బు నువ్వే అనుభవించు ఆగి అక్కవంక చూసింది శశి తను అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటు నిజమే ససి పిల్లలు కూడా ఇదే చెప్తారు మా సంపాదన మాకు చాలు ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడండి అని నిన్ను చూశాక నాకు అనిపిస్తుంది వందకి వెయ్యికి లెక్క చూసుకొని కష్టపడటం నిజంగా అవసరమా అని ఒక్కసారిగా మారిపోవడం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అని చెప్పింది ఉషా చంద్రం ఇక్కడెక్కడో పెద్ద మాల్ ఉందంట రేపు అక్కడికి వెళ్ళి నాలుగు జతల బట్టలు షూ కొని దారిలో హోటల్లో ఫోన్ చేసి అంటున్న సూర్యాన్ని మధ్యలో ఆపేసింది ఉష మొన్ననేగా ఒక షర్ట్ కొన్నారు ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తరపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పక్కగా నవ్వింది ఉష ఆమెతో జత కలిపారు అందరూ